పక్కన పక్కన పక్కన. ఆర్ఆర్ బుల్స్ అన్న ఫస్ట్ విజేత.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారు మేల్చేరు గ్రామంలో జూనియర్ విభాగం మొదటి బహుమతి కైవసం చేసుకున్నారండి. వారికి వాహనాన్ని అందించారండి.
బసవ సామ్రాట్ బ్రో, బసవ సామ్రాట్. సీనియర్కి చూస్తాం బ్రదర్, ఒక పది నిమిషాల్లో డ్రా తీస్తారు. సెకండ్ ప్రైజ్ అమౌంట్ బ్రో.
వసవాస
నిమిషం ఆపయ్య అక్కడ శ్రీను పేరు నమోదు చేసేసి. హలో, ఈ రోజు నిర్వహించినటువంటి జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్. ఈ బుల్లెట్ ను బహుకరిస్తున్న వారు శ్రీమతి శాగమరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారు, మేళ్లచెరువు. వారి యొక్క మనములు ఇరిగెల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి గారు, నాగ జస్విత్ రెడ్డి గారు. ఓకే, ఇరిగెల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు వారు బహుకరిస్తున్న వారు శ్రీమతి కొట్టే పద్మా సైదేశ్వరరావు గారు, మాజీ ఎంపీపీ గారు, మేళ్లచెరువు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. స్వీకరించవలసిందిగా ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు వారు కైవసం చేసుకున్నారు. వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. క్లాప్స్ కొట్టాలి, అందరూ కూడా క్లాప్స్ కొట్టాలి. శాగమరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, శ్రీమతి కొట్టే పద్మా సైదేశ్వరరావు గారు, ఎరిగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ బహుమతిని బహుకరించడం జరిగింది. వారి యొక్క రైడర్ ఎర్రమందకల్ మరియు వారి టీం వారు స్వీకరించడం జరిగింది. ఓకే, రవి గారు మీరు కూడా రండి. గోవర్ధన్ గోవర్ధన్ రెడ్డి గారు అట్లాగే అట్లాగే ఉండాలి మీరు కూడా.
అన్న వాళ్ళు తీసుకు వాళ్ళు తీసుకున్న వాళ్ళు బెటరే
శ్రీమతి సేగంరెడ్డి పద్మ గోవిందరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ మేళ్ల చెరువు, మిరిగల వినీత్ రెడ్డి గారు, వారి యొక్క మనములు తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు, శ్రీమతి కొట్టే పద్మ సైదీశ్వరరావు గారు, మాజీ ఎంపీపీ గారు మేళ్ల చెరువు వారు బహుకరించారు ఈ బుల్లెట్ బండిని.
అన్నా.
వారి చేతుల మీదుగా డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారికి వారి యొక్క టీం వారు స్వీకరించడం జరిగింది.
అలాగే ఉండండి.
దిగండి వాళ్ళ రెండు ఫోటోలు వచ్చారుగమ్మా ఫ్యామిలీ దిగారు, తర్వాత దిగుతారు కావాలంటే. కరెక్ట్గా ఉండాలి ఫోటో. చూడు
మేడం ఇచ్చే చూడాలి.
వాళ్ళు అయిపోయినా మీరు దిగండి అన్న, ఒక్క నిమిషం ఆగండి.
ఓకే ఓకే ఓకే.
ఓకేనండి,
మాదరాన్ని రా సరే మా వాళ్ళు నిలబడతారా బుల్లెట్ అప్పుడు
పేర్లు నమోదు చేసుకోవాలండి సీనియర్స్ విభాగంలో.
ఏం కదరా సరే మా వాళ్ళు కూడా రా నువ్వు మాదరాన్ని నిలబెడతారు.
తర్వాత ముందు మీరు దిగండి, వాళ్ళ తర్వాత అందరం కలుపుతారేనా?
జరగాలి, వెనక్కి జరగాలి, జరగాలి సార్, కొంచెం జరగాలి, జరగాలి, కొద్దిగా జరగాలి, కొద్దిగా అన్న, కొద్దిగా కొద్దిగా వెనక్కి జరగాలి అన్న, కొద్దిగా వెనక్కి జరగాలి కొంచెం అన్న, నీ చేతులు కాదు.
ఓకే
నిలబడండి.
ఒక్క నిమిషం.
ఉండు, నువ్వు కూడా ఉండు.
ఒక్క నిమిషం అట్లా ఉండండి అట్లా ఉండండి అట్లా ఉండండి.
కుర్రోడండి బండి ఎక్కిన అతను మంచిగా గొలుసు చేయడం వల్ల ఫస్ట్ ప్లేస్ సాధించారండి.
సార్ ఆయన హైదరాబాద్లో ఉంటారు కానీ ఆయన రాడు బయట.
వాటర్ చేసి పూజ చేసుకోవాలా? పూజ చేసుకోవాలా?
పోయి గుడికి ఆగకూడదు.
First R R Bulls, R R Bulls. Telangana king మరి ఎప్పుడైనా తెలంగాణ కింగే మినిమం ఉంటుంది అన్న తెలంగాణ ఎక్కువ చూసుకో తెలంగాణ కింగ్.
అన్నా కొద్ది పక్కరానా
నిన్న సాయంత్రం నిర్వహించినటువంటి సబ్ జూనియర్స్ విభాగంలో విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
అన్నా అన్నా కొద్ది పక్కరానా.
విజేతలు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. సబ్ జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతి లక్ష రూపాయల మొత్తాన్ని Omni hospitals Hyderabad managing director Pulagam Suryareddy గారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. కుసా నరసింహారావు, నువ్వు ఇట్రా అయ్యా, ప్రైజ్ తీసుకోవాలరా.
ఒక్క నిమిషం జరగండి బాబు. బాబు వెనక్కి రండి ఒకసారి. బాబు వెనక్కి రండి అంతా ఒకసారి. అందరూ ఎలా పెట్టండి ఒకసారి. నవ్వండి కొంచెం. బండి లైట్ వేయండి ఒకసారి. బండి లైట్ వేయండి. అది అలా గేర్ గబుకులు లేవు. Okay okay done.
Senior draw ఇప్పుడు తీస్తారు గురు. First R R bulls Rohan Babu గారు వారి Team brother, RR bulls వారి టీం.
Right.
ఆర్ఆర్ బుల్స్ వారి కమిటీ వారి మొత్తం అండి.
కొంచెం ఉన్న తెల్లారు ముగ్గురు.
ఆర్ఆర్ బుల్స్కి ఇతగారని గొలుసు చేసే కుర్రోడు, ఇతగాడు వల్లే విజయం చేకూరింది.
తిరుపతి రెడ్డి గారు రావాలి, ప్రైజులు తీసుకోవడానికి రావాలి.
ఓకే అన్న.
కొండలు
హాయ్ బ్రదర్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కాంప్లిమెంట్ చేయండి బ్రదర్.
గరికపాటి శ్రీధర్ గారి తరఫున బహుమతులు. రవిరావు, నిన్నటి ప్రైజ్ కూడా ఉంది, రండి. సబ్ జూనియర్ ప్రైజ్ కూడా ఉందిగా.
కాదు కాదు బ్రో, ఓనర్స్ సరిగా ఆర్ఆర్ బుల్స్ ఓనరు ఇక్కడ ఉండరండి వాళ్ళు. Okay, thank you.
sub junior విభాగంలో బహుమతులు బహుకరిస్తున్నారని విజేతలు రావాలి. మొదటి బహుమతి విజేత పుచ్చకాయల.